జై శ్రీమన్నారాయణ. తిరుప్పావై దివ్య ప్రబంధంలో 11వ రోజుకు చేరుకున్నామండి. కత్తు కరవై కణంగల్ పలకరందు సెత్తార్ తిరలజియా சென்று செரு செய்யும் குத்தமொன்றில்லாத கோவலர்தம் பொற்கொடியே புத்தரவல்குல் புனமயிலே பூதராய் சுத்தத்து தோజిమారెల్లాரும் వందు నిన్ముత్తం పుగుందు ముగిల్ వಣ್ಣన్ పేర్పాడా சித்தாதே பேசாதே செல்வ பெண்டாட்டி நீயத்துக்கு ரங்கும் பொருளேலோரெంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ఇప్పుడు 11వ పాసురం యొక్క భావం తెలుసుకుందామండి. అంటే ఇప్పుడు మనం తిరుప్పావైలో ఒక భాగం పూర్తి చేసుకున్నాం. అంటే తిరుప్పావైలో 30 పాసురాలు కదండి, వాటిని మనం 10 + 10 + 10 పాసురాలుగా అనుకుంటే 3 భాగాలుగా అనుకుందాము. 3 భాగాల్లో ఒక భాగం అయిపోయింది, రెండవ భాగంలోకి ప్రవేశిస్తున్నాం అని ఇలా కూడా మనం సంతోషంగా ప్రయాణం చేయొచ్చు రెట్టించిన ఉత్సాహంతో. ఈ పాసురంలో నిద్ర లేపబడుతున్నటువంటి గోపిక గొప్ప లక్షణాలు కలిగినటువంటి గోపిక. ఈ గొప్పతనం 4 రకాలుగా ఉన్నదని చెప్తున్నారు. అవి ఏంటవి? గొప్ప బాహుపరాక్రమం, పశు సంపద కలిగిన వారు, శత్రువులను తమ బలముతో గెలవగలిగిన పరాక్రములు కలిగినటువంటి వాళ్ళు, ఎట్టి దోషములు లేని గొప్ప వంశమునకు చెందినవారు, గొప్ప సౌందర్యవతి ఈ గోపిక. ఈ గోపికకు అనేక లేగదూడలు, దూడలు కలిగిన ఆవుల మందలు ఎన్నో కలవు. అన్ని ఆవుల మందలకు పాలు పితకగలిగిన గొప్ప సామర్థ్యం కలిగిన గోపవంశం. అంతేకాక శత్రువుల యొక్క బలము నశించున్నట్లుగా వారిపై దండెత్తి యుద్ధం చేయువారు. ఇక్కడ శత్రువులంటే ఎవరండి? భగవానునికి విరోధముగా ప్రవర్తించేవారు. కనుకనే ఈ గోపికను ఎట్టి దోషములు లేని గోపవంశము, వీరి వంశము అని కీర్తించబడుతున్నారనమాట. మన ఆండాళ్ తల్లి ఈ గోపికను ఏమని సంబోధిస్తున్నారంటే, ఓ బంగారు తీగ వంటి దానా, పుట్టలోకి ప్రవేశించే పాము పడగ వంటి నడుము గలదానా, అడవిలో సంచరించు నెమలి వంటి దానా. నెమలి ఎప్పుడు నాట్యం చేస్తుందండి? మంచిగా వర్షం కురిసేటప్పుడు, బాగా మేఘాలు వచ్చినప్పుడు బాగా నాట్యం చేస్తుంది. ఆ మేఘం ఏ రంగులో ఉంటుందండి? నీలి రంగులో ఉంటుంది. అందుకని గోపికలందరూ కూడా, అమ్మా నీలమేఘ శ్యాముడి దగ్గరికి వెళ్దాము, లేచి రావమ్మా అని అంటున్నారు. నీలిరంగు అనంతానికి, పరిపూర్ణతకి గుర్తు. ఉదాహరణకు ఆకాశం, సముద్రం మొదలైనవి అన్నమాట. ఈ పాసురంలో నీటితో నిండిన మేఘము వంటి రంగులు కలిగిన పరమాత్మను కీర్తిస్తున్నారు ఆండాళ్ తల్లి.
తిరుప్పావైలో మన ఆండాళ్ తల్లి ఒక్కొక్క గోపికను ఒక్కొక్క రోజు లేపుతూ ఉన్నారు. అంటే ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక గోపిక అంటే ఒక్కళ్ళు మాత్రమే కాదండి, అటువంటి లక్షణాలు ఉన్న లక్షలాది గోపికలను నిద్రలేపుతున్నారు. అంటే ఇప్పుడు మన ఇంట్లో ఏదైనా శుభకార్యాలు, ఫంక్షన్లు ఏమైనా జరుగుతున్నాయి అనుకోండి, మనం ఒక్కళ్ళమే ఆనందించలేం కదా, 10 మందిని పిలుచుకొని కాస్త సంతోషిస్తాము. అలానే ఉదయాన్నే గుడికి వెళ్తాము, పాసురం సేవిస్తాము, భావం వింటాము. అలాగే ఒక్కరైనా 10 మందికి తెలియజేయాలి తిరుప్పావై గురించి. అందుకని 30 పాసురాలు కూడా 10 పాసురాలు గోపికలను నిద్రలేపడం గురించి ఉంటుంది. అందుకే మన ఆండాళ్ తల్లి ఏమంటున్నారు, అందరం కలిసి సేవిద్దాం అని అందరినీ పిలుస్తున్నారనమాట. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు 11వ పాసురం సేవిద్దామండి. ఒకసారి గమనించుకోండి. కత్తుక్కరవై కణంగల్ పలకరందు సెత్తార్ తిరలజియ சென்று செரு செய்யும் குத்த முன்றில்லாத கோவலர்தம் பொற்கொடியே புத்தரவல்குல் புனமயிலே போதராய் சுத்தத்து தோழிமா ரெல்லாரும் வந்து நின்முத்தம் புகுந்து முகில் வண்ணன் பேர்பாடா சித்தாதே பேசாதே செல்வ பெண்டாட்டி நீ எத்துக்குறங்கும் பொருளேலோ ரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.